జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి ఇప్పటికే BRS party నుండి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత ఆ బరిలోకి దిగుతున్నట్లు మొత్తానికైతే ప్రచారం జరుగుతోంది. ఆమెకే BRS నుండి టికెట్ కూడా కేటాయించే అవకాశం ఎక్కువ. దాదాపు అయితే ఆమెకే ఖరారైపోయింది. ఇక Congress లో టికెట్ ఎవరికి కేటాయించాలన్న అంశం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. చాలామంది బరిలో ఉన్నారు. అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా నవీన్ కుమార్ యాదవ్, దానం నాగేందర్, చాలా పేర్లు అయితే వినపడుతున్నాయి. అయితే BJP నుండి ఎవరు నిలబడతారు అన్న అంశం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రధానంగా మాగంటి గోపీనాథ్ ఎవరైతే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన యొక్క పనులు, ఆయనకు సంబంధించి అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ సోదరుడు అనుకుంటా, మరి అన్నయ్య కావచ్చు, మాగంటి వజ్రనాథ్ చూసేవారు. ఇక ఆయన కూడా మరి BRS party తనకు టికెట్ కేటాయించాలని చెప్పేసి ఆయన ఆశిస్తున్నాడు. ఆ టికెట్ డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాడు. ఆయన ఇప్పటికే తనకు టికెట్ కేటాయించాలని చెప్పేసి కూడా కొన్ని ప్రచారం నిర్వహించాడు. కొన్ని వాల్ పోస్టర్స్ కూడా మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతటా ఆయన పేస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ BRS ఆయనకు టికెట్ కేటాయించినట్లయితే ఆయనను BJP party take up చేసి BJP ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు అయితే వినపడుతున్నాయి.